ఏంటి, ఈ గుడిని దయ్యాలు కట్టాయా? అవును, మీరు విన్నది కరెక్టే. బొమ్మవర గ్రామంలో కొన్ని వందల ఏళ్ల క్రితం ఈ ఊరు మొత్తం దయ్యాలతో ఉండేవంట. ఈ ఊరు బెంగళూరు దగ్గర ఉంటుంది. అప్పుడు అక్కడి ప్రజలకు అస్సలు ప్రశాంతత అనేదే ఉండకపోయేది. అప్పుడు ఆ ఊరికి చెందిన దయ్యాల మాంత్రికుడు దయ్యాలని ఎలాగో అలా తరిమి కొట్టాలని మంత్ర విద్యలను నేర్చుకున్నాడు. అయినా కూడా ఆ దయ్యాలు ఆ ఊరు విడిచి వెళ్ళకపోవడంతో ఆ ఊర్లో ఒక శివాలయం కట్టాలని అనుకొని ఊరి వాళ్ళ సహాయంతో శివాలయాన్ని స్టార్ట్ చేశారు. అది తెలుసుకున్న దయ్యాలు శివాలయాన్ని కూల్చివేశాయి. అది గమనించిన మాంత్రికుడు ఇంకా ఎక్కువ మంత్ర విద్యలను నేర్చుకొని వాటి జుట్టును కత్తిరించి తన దగ్గర బంధించాడు. దీంతో తమను విడిచిపెట్టాలంటూ వేడుకున్నాయి. దీంతో పడగొట్టిన ఆ టెంపుల్ని మళ్ళీ నిర్మించి ఆ ఊరి ప్రజలను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోవాలని ఆ మాంత్రికుడు వాటికి చెప్పాడు. అప్పుడు రాత్రికి రాత్రే ఆ గుడిని అవి పునర్నిర్మించాయట. అంతేకాదు, ఆ గుడి మీద ఉండే బొమ్మలను చూసినా ఆ గుడిని దయ్యాలే నిర్మించాయని తెలుస్తుందని స్థానికులు చెబుతారు. కానీ ఆ దయ్యాలు నిర్మించిన గుడిలో శివలింగాన్ని ప్రతిష్ఠించకుండానే వెళ్ళిపోయాయట. దీంతో ఆ గుడి శివలింగం లేకుండానే గుడి అలాగే ఉండేదట. తర్వాత యాభై ఏళ్ల క్రితం ఆ ప్రాంతంలో మంచినీళ్ళ కోసం ఓ బావి తవ్వుతుంటే శివలింగం బయటపడింది. ఆ శివలింగాన్ని తీసుకెళ్లి ఆ గుడిలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఆ గుడి పూజలు నిర్వహిస్తున్నారు.